హలో అందరికీ, non veg తినని వాళ్ళకైతే మిల్ మేకర్ కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ మసాలాలతో ఈజీగా చేసుకోవచ్చు. నిజమండి బాబు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మనం మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ బాయిల్ అయిన తర్వాత రెండు కప్పుల వరకు నేను ఇక్కడ మిల్ మేకర్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఇవి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆ వాటర్ నంపేసి వాటర్ అని తీసేసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దాంట్లో నేనైతే ఒక కప్పు పెరుగు, అలాగే వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్టు, ధనియాల పౌడర్ వేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసి ఇంగువ అనేది కర్రీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. జీలకర్ర అనేది ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితేనే గ్రేవీ అనేది మంచిగా చిక్కగా వస్తుంది. ఉల్లిపాయలు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసి ఇవి కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకుంటే మసాలాలు అనేది అన్నీ బాగా కుక్ అవుతాయి. తర్వాత మనం రెండు మీడియం సైజు టమాటాలను మిక్సీ పట్టి ఇలా పేస్ట్ అనేది వేసుకుంటే గ్రేవీ అనేది బాగుంటుంది. టమాటా గ్రేవీ వేసిన తర్వాత ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కనుక మగ్గించారంటే మన మిల్ మేకర్ అనేది సింపుల్గా రెడీ అవుతుంది. ఇందులో ఇంకేం మసాలాలు అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. సపరేట్ అయిందంటే మన కర్రీ అనేది రెడీ అయినట్టే. ఫైనల్గా కొత్తిమీర వేసి దింపేసుకున్నామంటే ఈ మిల్ మేకర్ కర్రీ అనేది చపాతీలోకి, అలాగే రైస్లోకి, పుల్కాలోకి బాగుంటుంది. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.